Welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి స్నాక్ రెసిపీ కారపూస. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఉండే నోట్లో వేసుకుంటే కరిగిపోయే క్రిస్పీ కారపూస. ఈ కారపూస పిండిలో ఈ ఒక్క రసం కనుక పోసుకుంటే ఎంతో కమ్మగా టేస్టీగా ఉంటుంది. మరి అదేంటో చూద్దామా. ముందుగా బియ్యం కడిగి ఎండబోసుకున్న తర్వాత కేజీ బియ్యానికి ఒక టీ గ్లాసుడు చొప్పున మినపగుండ్లు వేసుకోవాలి. వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించి కనుక పోసుకుంటే మినపగుండ్లు చాలా చక్కగా క్రిస్పీగా గుల్లబారు వస్తుంటాయి. కారపూస కానీ చుట్టలు కానీ అలా దోరగా వేయించుకున్న తర్వాత మినపగుండ్లను కడిగి ఎండబోసుకున్న బియ్యంలో పోసి ఎండబెట్టుకోవాలి. బాగా ఎండిన తర్వాత పిండి పట్టించుకొని రెడీగా ఉంచుకోవాలి. తర్వాత కేజీ బియ్యం పిండికి ఒక టీ గ్లాసుడు చొప్పున నువ్వులు పోసుకొని కూడా దోరగా వేయించుకోవాలి. నువ్వులు చాలా టేస్టీ ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటాయి. మనం ఏ రెసిపీ చేసినా హెల్తీ రెసిపీ చేస్తాం కదా, అలాగే ఇది కూడా. పిండి పట్టించుకొని రెడీగా ఉంచుకున్న తర్వాత రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఉప్పు కూడా అంతే, ఎవరి టేస్ట్కి తగినంత వాళ్ళు వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా పోసుకోవాలి. కేజీకి 50 గ్రాముల చొప్పున వేసుకుంటే చక్కగా సరిపోతుంది. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 50 గ్రాముల చొప్పున వాము వేసుకోవాలి. నేను 2 కేజీల పిండికి 50 గ్రాములు వాము వేసుకున్నాను. ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని పిండిలో ఒకసారి కలుపుకోవాలి. బాగా ఉండలు కట్టకుండా బాగా కలుపుకొని ఇలా అదిం పెట్టుకోవాలి. ఒక అర్ధగంట సేపు అయితే అలా అదిం పెట్టుకోవాలి. అలాగే నాననీయాలన్నమాట. ఆ తర్వాత మనం ముందు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుందాం. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని నూరుకొని ఆ రసాన్ని వడపోసుకోవాలి ఈ బియ్యం పిండిలో. ఇలా రసంతో కనుక పిండి కలుపుకుంటే కనుక ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఆ రసం పోసుకొని 2 భాగాలుగా డివైడ్ చేసుకొని పిండిని ఒక భాగాన్ని వాటర్తో కలుపుకోవాలి. మరీ జోరుగా కలుపుకుంటే కనుక బాగా ఆయిల్ గుంజుతుంది. ఇలా కార్చుట్టలు వత్తే గిద్దెకి ఆయిల్ అప్లై చేసుకుంటే చక్కగా జారుతుంది. కారపూస అయినా చుట్టలైనా కూడా చక్కగా పిండి ముద్దను ఒక రోల్ లాగా చేసుకొని హీట్ ఎక్కిన ఆయిల్లో ఒత్తుకోవాలి. ఫస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి, కొంచెం పిండి వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అనేది. హీట్ ఎక్కిన ఆయిల్లో కారపు చుట్టల్ని ఒత్తుకోవాలి. బురుగు తగ్గే వరకు కాలిన తర్వాత ఇలా రెండో వైపు తిరిగేసుకోవాలి. ఇలా టూ సైడ్స్ కనుక కాలితే చక్కగా మెత్తగా ఉండకుండా క్రిస్పీగా గుల్లగా ఉంటాయి కారపు చుట్టలు. ఈ విధంగా మొత్తం అదే పిండిని కనుక మొత్తం ఒత్తుకొని మొత్తం చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత క్రిస్పీగా గుల్లబారు వచ్చింది. తిన్నా కూడా ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా కూడా ఉంటాయి. మనం వేసుకున్న ఆ వెల్లుల్లి రసం అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.